Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మనమందరం కూడా తెలుసుకోబోతున్నాము. అది ఏమిటి అనగా, మనలో చాలామంది ఎవరైతే islam స్వీకరించారో వాళ్ళకి, అదేవిధంగా హైందవ సహోదరులకి, అదేవిధంగా కొంతమంది muslim సహోదరులకు కూడా ఈ యొక్క ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అది ఏమిటి అనగా, islamలో khatna, సుంతి, vadugulu అనేవి ఎందుకు చేయించుకోవాలి? ఇన్షాల్లా ఈరోజు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. islam ధర్మంలో దీని యొక్క లాభాలు ఏమిటి, అదేవిధంగా సైన్స్ పరంగా దీని యొక్క లాభాలు ఏమిటి. ముఖ్యంగా ఈరోజు కనుక మనం గమనించుకుంటే హదీసుల ప్రకారంగా చూసుకుంటే సహీ బుఖారీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో 5889వ హదీస్. ఈ యొక్క హదీసులో హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ప్రతి ఒక్కరు కూడా khatna చేయించుకోవాలి, khatna సున్నత్ యొక్క విధానం అని తెలపడం జరిగింది. అదేవిధంగా మరొక హదీస్ సహీ బుఖారీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో 6298వ హదీస్. ఈ యొక్క హదీస్లో హజరత్ అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు. అది ఏమిటి అనగా, హజరత్ ఇబ్రాహీం అలీహిస్సలాతు వస్సలాం గారికి khatna చేయించుకోమన్న ఆజ్ఞ ఎప్పుడైతే వచ్చిందో, ఈ ఆజ్ఞ వచ్చిన వెంటనే ఆయన గొడ్డలితో khatna చేయించుకున్నారు. కాకపోతే ఆ సమయంలో ఆయన వయస్సు 80 సంవత్సరాలు అని చెప్పి మనకి హదీస్ గ్రంథాల్లో తెలుస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, khatna అనేది, సుంతి అనేది ఒక మంచి విధానం. islam ధర్మంలో దీన్ని సున్నతే ముఅక్కదాగా లెక్కించబడుతుంది, అనగా ఒక ప్రాముఖ్యత గల సున్నత్గా లెక్కించబడుతుంది. కొంతమంది muslim సహోదరులు ఎవరైతే islam స్వీకరిస్తారో వాళ్ళకి వెంటనే khatna చేయించమని చెప్పి ధార్మిక పండితులు అదేవిధంగా చాలామంది తెలియజేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలియజేసే విషయం ఏమిటి అనగా, khatna అనేది islam ధర్మంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకు అంటే khatna చేయించడం వలన చాలా అనారోగ్యాలకి గురయ్యే యొక్క అవకాశాలు తగ్గుతాయి. అదేవిధంగా khatna చేయించడం వలన ఆరోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా క్యాన్సర్ నుండి కూడా విముక్తులవుతారు. ఇలా చాలా లాభాలు ఉన్నాయి. కానీ ఎవరైతే కొత్తగా islam స్వీకరిస్తారో వాళ్ళు తప్పకుండా ఎందుకు చేయించాలి అనే పాయింట్ అయితే చాలా మందిలో ఉంటుంది. దీనికి సమాధానం ఏమిటి అంటే, khatna మనం ఏ వస్తువుకైతే, ఏ పార్ట్కైతే మనం చేయిస్తామో, అంటే అక్కడ ఒక చర్మం ఉంటుంది. ఈ యొక్క చర్మం లోపల మూత్రం యొక్క చుక్కలు, అదేవిధంగా భార్యాభర్తలు కలిస్తే దాని యొక్క మణి అంటే వీర్యం యొక్క చుక్కలు, ఇవన్నీ కూడా ఆ యొక్క ప్రదేశంలో లోపలికి వెళ్ళి ఆ చర్మం లోపలికి వెళ్ళి ఇరుక్కుపోతాయి. దాని వలన మనిషి ఎంత శుభ్రమైనా కూడా అపరిశుభ్రంగానే islam dharmam బోధిస్తుంది. అందువలన ఈ khatna ఏదైతే ఉందో ఇది చేయించడం వలన మనిషి అనేవాడు పరిశుభ్రంగా ఉంటాడు, అంటే పూర్తి శరీరంలో పరిశుభ్రంగా ఉంటారు. ఇప్పుడు కొంతమంది సహోదరులు ఎక్కువగా అడిగే ప్రశ్న ఎలా ఉంటుంది అంటే, మరి మీ islam ధర్మంలో khatna చేయించుకోవడం అంత అవసరమైతే పుట్టుకతోనే khatna చేయించి, అంటే తల్లి కడుపులోనే khatna చేయించి బయటికి పుట్టించవచ్చు కదా అనే సందేహం మన యొక్క సహోదరులకి చాలామందికి ఉంటుంది. కానీ khatna చేయించబడే యొక్క పార్ట్ ఏదైతే ఉందో అక్కడ ఏదైతే చర్మం ఉంటుందో ఈ యొక్క చర్మం గనక లేకపోతే తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆ యొక్క బిడ్డకి, ఆ యొక్క శిశువుకి ఏదో ఒక రోగం అంటే ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అంటే ఆ యొక్క పార్ట్ ఏదైతే ఉందో అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఆ సెన్సిటివ్ పార్ట్కి గనక అడ్డం ఏది కూడా లేకపోతే తల్లి కడుపు లోపల బిడ్డ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కాబట్టి దాని వలన ఎన్నో అనార్థాలకి, ఎన్నో అనారోగ్యాలకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత khatna చేయించుకునే యొక్క ఆజ్ఞ మనకి islam ధర్మంలో బోధిస్తుంది. అందువలన ప్రేమ సోదర మహాశివులారా, khatna అనేది చాలా ముఖ్యమైన ఆచరణ islam ధర్మంలో. దీని యొక్క లాభాలు చూసుకుంటే సైన్స్ ప్రకారంగా khatna చేయించుకోవడం వలన ఆ వ్యక్తి క్యాన్సర్ నుండి విముక్తుడవుతాడు. అంటే ఆ మర్మస్థానం దగ్గర ఏదైతే క్యాన్సర్ వస్తూ ఉంటుందో దాని నుండి ఆ యొక్క వ్యక్తి విముక్తుడవుతాడు. అదేవిధంగా khatna చేయించుకున్న తర్వాత ఏ వ్యక్తి అయితే తన భార్యతో కలుస్తాడో ఆమెకి కూడా ఈ వ్యక్తి వలన ఎటువంటి నష్టం కూడా ఉండదు. అంటే అనారోగ్యపరంగా ఎటువంటి నష్టం కూడా ఉండదు. ఆ వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటాడు, తన భార్య కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ khatna చేయించకపోతే ఆ లోపల ఏదైతే చెడు పదార్థం ఉంటుందో దాని వలన ఆ యొక్క పదార్థం, చెడు పదార్థం తన భార్య లోపలికి కూడా వెళ్ళి ఆమెకి కూడా ఎన్నో అనారోగ్యాలు గురయ్యే యొక్క అవకాశాలు ఉంటాయి. అందువలన khatna అనేది చాలా ముఖ్యమైన ఆచరణ, దీన్ని తప్పకుండా చేయించుకోవాలి. ఎందుకు అంటే మన యొక్క సహాబాలు చేయించుకున్నారు, మన ప్రవక్తలు చేయించుకున్నారు, హజరత్ ఈసా అలీ ఇస్లాతు వస్సలాం గారు కూడా చేయించుకున్నారు, హజరత్ ఇస్హాక్ అలీ ఇస్లాం గారు చేయించుకున్నారు, హజరత్ ఇబ్రాహీం అలీ ఇస్లాతు వస్సలాం గారు చేయించుకున్నారు, అదేవిధంగా ప్రవక్త గారు చేయించుకున్నారు. ఎందుకు అంటే దీని వలన లాభాలు ఉన్నాయి, అదే విధముగా అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. అదేవిధంగా మన శరీరంలో, పూర్తి శరీరంలో ఏదైతే మనం పరిశుభ్రత కోరుకుంటామో ఆ యొక్క పరిశుభ్రత కూడా జరుగుతుంది.
అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, khatna అనేది చాలా ముఖ్యమైన ఆచరణ కాబట్టి తప్పకుండా మనం చేయించుకోవాలి. అప్పుడే మన యొక్క నమాజులైనా కానివ్వండి, మన యొక్క ఆరాధనలు కానివ్వండి, అల్లాహ్ యొక్క చెంతకి చేరుతాయి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా islam స్వీకరిస్తారో వాళ్ళు ఎంత త్వరగా అవకాశం ఉంటే అంత త్వరగా khatna చేయించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళ యొక్క వయసు ఎక్కువగా ఉందనుకోండి. ఉదాహరణకి ఒక 60 సంవత్సరాల వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి కనుక khatna చేయించుకోకపోతే అతని నమాజులు అవ్వవు, అతను islam స్వీకరించాల్సిన అవసరం లేదు, islam స్వీకరించినా కూడా islam స్వీకరించనట్లే అన్నట్టుగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు దయచేసి గమనించండి. ఇస్లాంలో khatna అనేది ఒక ప్రాముఖ్యత గల విషయం. అంటే సున్నతే ముఅక్కదా, అంటే ఇది చేయించుకోవడం వలన అల్హమ్దులిల్లా చాలా లాభాలు ఉన్నాయి, శరీరపరమైన లాభాలు ఉన్నాయి, దీన్పరమైన లాభాలు ఉన్నాయి. అంతే తప్ప ఇది చేయించుకోకపోతే ఒక వ్యక్తి islam స్వీకరించలేడు, లేదా ఒక వ్యక్తి islam స్వీకరించిన తర్వాత అతని నమాజులు అవ్వవు అని ఎవరైతే అంటున్నారో దయచేసి వాళ్ళు గమనించండి, అలా ఏమీ కాదు. అవకాశం నిమిత్తం, అంటే ఒక 90 ఏళ్ల ముసలాయన లేదంటే ఒక 100 సంవత్సరాల ముసలాయన islam స్వీకరించాడు అనుకోండి, వెంటనే తీసుకెళ్ళి ఆ వ్యక్తికి khatna చేయిద్దామంటే అది కుదరదు. ఎందుకంటే ఆ వ్యక్తి దాన్ని తట్టుకోగలుగుతాడో లేదో దాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కానీ ఎవరైతే వయసులో ఉన్నవారు islam స్వీకరిస్తారో వాళ్ళు తప్పకుండా khatna అనేది చేయించుకోవాలి. దాని వలన వాళ్ళు కలిగే రోగాల నుండి, అంటే ఫ్యూచర్లో వచ్చే అనాథాల నుండి, అదేవిధంగా islam dharmam ప్రకారంగా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని సాగించిన వారు కూడా అవుతారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకు అంటే తిబ్రానీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో ఇలా వస్తుంది, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క మనవళ్ళకి పుట్టిన 7వ రోజే khatna చేయించడం జరిగింది. ఇప్పుడు కొంతమంది అంటారు, అదేంటండి గురువు గారు, చిన్ని చిన్ని పిల్లలకి ఎలా khatna చేయాలని చెప్పి. ఇప్పటివరకు మీరు చేయలేదు కాబట్టి అది మీకు విచిత్రంగా అనిపించవచ్చు. కానీ ఆ కాలంలోనే, అంటే ఎలాంటి సైన్స్ లేని కాలంలోనే, ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయినా కూడా మనం మన యొక్క పిల్లలకి khatna చేయించట్లేదు, అంటే చిన్న పిల్లలకి. కానీ ప్రవక్త గారి కాలంలో ఆయన యొక్క మనవళ్ళు హజరత్ హసన్ హుసేన్ రజియల్లాహు తఆలా అన్హుమా గారి యొక్క khatna ప్రవక్త గారు 7వ రోజే, అంటే పుట్టిన 7వ రోజే చేయించడం జరిగింది. అందువలన మనం కూడా ఎంత త్వరగా అవకాశం ఉంటే అంత త్వరగా మన యొక్క పిల్లలకి khatna చేయించాలి. అల్హమ్దులిల్లా, మీకున్న సందేహాలన్నీ కూడా దూరమయ్యాయని చెప్పి నేను అనుకుంటున్నాను. islam dharmam ప్రకారంగా, ప్రవక్తల ప్రకారంగా ఏదైతే విధి విధానాలు జరిగాయో అవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షా alla నేను మీకు తప్పకుండా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాకపోతే ప్రశ్న అడిగేటప్పుడు చాలా క్లియర్ కట్గా అంటే వివరంగా తెలియజేయండి. అప్పుడు సమాధానం చెప్పడానికి మాకు కూడా సులువుగా ఉంటుంది. కొంతమంది మెసేజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కాదు, అంటే నోట్లో నోట్లోనే చెప్పుకుంటూ ఉంటారు. లేదా కొంతమంది బాగా డిస్టర్బెన్స్ ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి వాయిస్ రికార్డ్ చేస్తూ ఉంటారు. దయచేసి ఇలా కాదండి. ఒకవేళ మీరు కూడా ఏదన్నా సందేహం ద్వారా వీడియో కావాలనుకుంటే ఒక వీడియో అయినా సరే మీరు చేసి పెట్టవచ్చు సందేహంలాగా, లేదంటే కనీసం ఒక వాయిస్ మెసేజ్ అయినా సరే పెట్టవచ్చు. ఇన్షాల్లా ఇప్పటి నుండి మీరు అడిగిన ప్రశ్న యూట్యూబ్లో వినిపించి ఆ తర్వాత నేను కూడా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అల్లాహు తాలా మీకు నాకు మనందరికీ కూడా islam ధర్మంలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో పరిపూర్ణమైన జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.